వాహనాలకు భారీగా జరిమానాలు ఉంటే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని కరీంనగర్ ట్రాఫిక్ ఏసీపీ స్వామి తెలిపారు. నిన్న అబ్దుల్ ఖయ్యూమ్ అనే వ్యక్తి ద్విచక్ర వాహనానికి రెండు వందల డెబ్బై ఏడు చలాన్లలో డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయల జరిమానాలు బకాయిలు ఉన్నాయని, బండిని పట్టుకొని కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. తమ తమ ద్విచక్ర వాహనాలకు భారీగా జరిమానాలు ఉంటే తప్పనిసరిగా కట్టుకోవాలని, లేదంటే పట్టుబడిన సమయంలో కేసులు నమోదు చేసి వాహనాన్ని సీజ్ చేస్తామని హెచ్చరించారు.
నిన్న లెవెన్ ఓ క్లాక్ మా traffic inspector Ramesh and constable Srinivasarao traffic regulation and enforcement duty చేస్తున్నారు సిక్కువాడిలో, కరీంనగర్లో సిక్కువాడి ఏరియాలో ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటే ఒక వెహికల్ని ఆపడం జరిగింది. ఆపి ఆ వెహికల్ పైన పాత చాలాన్స్ ఏమైనా పెండింగ్ ఉన్నాయని చూశారు. చూస్తే ఆ వెహికల్ పైన two seventy seven challans pending ఉన్నాయి. From the period two thousand nineteen నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే ఫైవ్ ఇయర్స్ స్పాన్లో రెండు వందల డెబ్బై ఏడు చాలాన్స్ పెండింగ్ ఉన్నాయి. అతన్ని అడిగాము, ఎందుకు కట్టట్లేదు, ఎందుకు రియలైజేషన్ చేయట్లేదు మీరంటే, అతను నేను చేసుకుంటాను, ఏదైనా ఆఫర్ వస్తే ఆఫర్ కోసం వెయిటింగ్ చేస్తున్నాను సార్ అని చెప్పారు. బట్ అది కరెక్ట్ కాదు అతని వర్షను. సో తర్వాత అతనికి డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఎక్స్పైర్ అయింది, ప్రాపర్గా డాక్యుమెంట్స్ కూడా లేవు అతని దగ్గర. అతను మా దగ్గర నుంచి ఎస్కేప్ కావడానికి ట్రై చేశాడు. చేస్తే ఇమీడియట్గా మేము ఆ వెహికల్ని మా కస్టడీలో తీసుకున్నాము. అతని పైన మేము క్రిమినల్ చర్యలు తీసుకుంటున్నాము. కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేసి అతని పైన అతనికి ఉన్న ఈ డ్రైవింగ్ లైసెన్సు సస్పెండ్ చేయడానికి మేము చర్యలు తీసుకుంటున్నాము, తదుపరి చర్యలు తీసుకుంటున్నాము. ఈ సందర్భంగా కరీంనగర్ ట్రాఫిక్ ప్రజలకు నేను అప్పీల్ చేసేది ఏంటంటే, మీరు ట్రాఫిక్ రూల్స్ పాటించండి. పాటించుకుంటే అట్ the same time me vehicles పైన ఏమైనా పెండింగ్ ఛానల్స్ ఏమైనా ఉన్నాయా, ఛానల్స్ ఉంటే చూడండి, చూసుకొని అవి క్లియర్ చేసుకోండి. డిస్కౌంట్ ఆఫర్ వస్తుంది, ఇంకా వేరే ఏదైనా వస్తుందని మీరు వెయిట్ చేయకండి. ఆ రకంగా మాకు ఈ ట్రాఫిక్ పోలీస్కు మీరు సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.